Hi friends, welcome to Crazy Recipes. నేను మీ మాధురిని. ఇవాళ మనం పన్నీర్ తోటి దమ్ బిర్యానీ తయారు చేసుకుందామండి. ఇది ఎంత టేస్టీగా ఉంటుందంటే రెస్టారెంట్లో మనం తింటే ఏదైతే టేస్ట్ ఉంటుందో సేమ్ అంతకన్నా టేస్ట్ తోటి ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి మనం 10 నుంచి 15 నిమిషాల్లో తయారు చేసేసుకోవచ్చు అండి. దీన్ని ఇవాళ మనం ప్రెషర్ కుక్కర్లో తయారు చేసుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకొని ఒక స్పూను బటరు అలాగే ఒక స్పూను ఆయిల్ని వేసుకొని ఈ రెండు కూడా హీట్ అయ్యేలాగా చూడాలి. హీట్ అయ్యాక దీంట్లోకి ఒక 10 జీడిపప్పుల్ని వేసుకొని ఈ జీడిపప్పులన్నీ కూడా గోల్డెన్ కలర్లో అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. మొత్తం అన్ని కూడా పక్కన పెట్టుకున్నాక సేమ్ ఇదే నేతిలోకి అర స్పూను షాజీరా, అలాగే 2-3 బిర్యానీ ఆకులు, అలాగే చెక్క, లవంగం, పెద్ద యాలక్కాయ, బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులన్నింటినీ వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు ఉల్లిపాయల్ని కూడా వేసుకొని ఇంకొకసారి ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ నేను ఉల్లిపాయలని సన్నగా పొడుగ్గా తరిగానండి. ఇలా తరుక్కుంటే చాలా బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు ఉప్పును వేసుకుంటే మనకి ఉల్లిపాయలు చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు సేమ్ ఇదే ఉల్లిపాయలోకి ఒక 2 టమోటాలని ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసి టమోటా అంతా కూడా సాఫ్ట్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమోటా సాఫ్ట్ అయ్యాక ఒక కప్పు పన్నీర్ని ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పుదీనాకుని వేసుకుందాం. అలాగే అరకప్పు కొత్తిమీర ఆకుని కూడా వేసుకుందాము. ఈ రెండు వేసుకోవటం వల్ల బిర్యానీ ఫ్లేవర్ సూపర్ గా వస్తుందండి. ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఈ బిర్యానీలోకి సరిపడా మొత్తం అన్ని స్పైసెస్ ని యాడ్ చేసుకుందాము. ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక స్పూను కారాన్ని వేసుకుందాము. అలాగే ఒక స్పూను ధనియాల పొడిని, అలాగే ఒక స్పూను గరం మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. స్పైసెస్ ఎంతైతే ఎక్కువ వేసుకుంటామో ఈ బిర్యానీ అంత కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పెరుగుని వేసుకుందామండి. ఈ పెరుగు వల్ల దమ్ టేస్ట్ సూపర్ గా వస్తుంది. పెరుగంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్ ని తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు బాస్మతి రైస్ కి ఇక్కడ నేను యాడ్ చేస్తున్న వాటరు 1.25 కప్పు మాత్రమే. 1.25 కప్పు వాటర్ ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటరు రైసు అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని లాస్ట్ అండ్ ఫైనల్ అరచక్క నిమ్మకాయని పిండుకుందామండి. ఈ నిమ్మకాయ పిండటం వల్ల మనకి బిర్యానీలోని మెతుకులన్నీ కూడా పొడి పొడిగా వస్తాయి. అలాగే సూపర్ గా ఉంటుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని 3 విజిల్స్ హై ఫ్లేమ్ లో వచ్చేలాగా చూసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ అంతా తీసేసి ఒక్కసారి బిర్యానీని చెక్ చేద్దాం. వావ్, చూసారా, పర్ఫెక్ట్ గా బిర్యానీ మనకి తయారైపోయింది.
మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. చూసారా మనకి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నిమ్మకాయని పిండుకున్నాం కదండి, అదే అండి ట్రిక్ హోటల్ వాళ్ళు చేసేది. బిర్యానీ పొడి పొడిగా రావాలంటే నిమ్మకాయని పిండండి, చిన్న చెక్క పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మొత్తాన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ అవుట్ చేసేసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్ దీని మీదకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పుల్ని కూడా వేసుకుందాము. ఈ బిర్యానీ ఉత్తదైనా తినేసేయచ్చు, అలాగే రైతా కుర్మా కాంబినేషన్లో, షార్వా కాంబినేషన్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ అన్నీ మీకు అవైలబిలిటీలో ఉంటాయి. Thank you for watching my videos. చూసారా పన్నీర్ ఎంత సాఫ్ట్గా మగ్గిపోయిందో. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. Bye bye.